అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ నూట పన్నెండవ భాగము, రచయిత వేదస్విని గారు. నేను ఇప్పుడే ఫ్రెష్ అయి వస్తాను, ఇద్దరం కలిసి భోజనం చేద్దాం, లేకపోతే మిమ్మల్ని నన్ను వీర తిడతాడు అని అంటూ రూమ్ లోపలికి వెళ్ళిపోతుంది మనస్విని. మనస్విని ఫ్రెష్ అయ్యి రాగానే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. మనస్విని ఎక్కడో ఫోన్ రింగ్ అవుతున్నట్లు అనిపిస్తుంది. ఆ రింగ్ నాది కాదు కదా అని అంటూ ఆ రింగ్ సౌండ్ తన బ్యాగ్లో నుండి వస్తూ ఉండటంతో తన బ్యాగ్లో ఉన్న ఫోన్ చూస్తుంది. కానీ తన ఫోన్ రింగ్ అవటం లేదు. మరి ఈ రింగ్ సౌండ్ ఎక్కడి నుండి వస్తుంది అని అనుకోగానే తన బ్యాగ్లో ఇంకొక చిన్న డబ్బా ఫోన్ కనిపిస్తూ ఉంటుంది మనస్వినికి. ఈ ఫోన్ నా బ్యాగ్లోకి ఎలా వచ్చింది అనుకొని మనస్విని ఆ ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. మనస్విని ఫోన్ లిఫ్ట్ చేయగానే ఆ ఫోన్లో ఒక గంభీరమైన గొంతు మనస్వినితో మాట్లాడుతూ ఉంటుంది. ఆ ఫోన్లో ఆ వ్యక్తి మాట్లాడుతున్నంతసేపు మనస్వినికి టెన్షన్తో బాడీ చెమటలు పడుతూ ఉంటాయి. తల అంతా తిరిగిపోతున్నట్లుగా, మైండ్ మొద్దుబారిపోతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కళ్ళల్లో నుండి కన్నీళ్లు ధారాళంగా కొనసాగుతూనే ఉంటాయి. మనసుని కూడా అతి కష్టంగా ధైర్యం తెచ్చుకొని, ఏంటి బెదిరిస్తున్నారా? మీ బెదిరింపులు నా దగ్గర కాదు. ఈ విషయం వీరకి తెలిస్తే మిమ్మల్ని చంపేస్తాడు అని అంటుంది మనస్విని. అప్పుడు ఫోన్లో ఉన్న వ్యక్తి, నువ్వు ఎలా అనుకున్నా సరే నేను బెదిరించడం లేదు. నీకు మూడు రోజులు సమయం ఇస్తున్నాను. ఈలోపు నేను చెప్పిన పని చెప్పినట్లుగా చేయకపోతే నేనేం చేస్తానో నీకు బాగా తెలుసు. బాగా ఆలోచించుకో. నీకు నీ స్వార్థం ముఖ్యమా, లేకపోతే నీ బాధ్యత ముఖ్యమా, వీరా ముఖ్యమా అని. ఇక ఈ విషయం నీ భర్తతో చెప్పాలనుకుంటే మాత్రం చూస్తూ ఊరుకోను. నేను చేయాల్సింది చేస్తాను. అయినా ఇప్పుడు నేను చావును కూడా లెక్క చేయను, ఎంతకైనా తెగిస్తాను. నష్టం మీ కుటుంబానికే, ఆలోచించుకో. ఇక ఈ ఫోన్ని ఏం చేయాలో నీకు బాగా తెలుసు కదా అని ఫోన్ కట్ చేస్తాడు ఫోన్లో ఉన్న వ్యక్తి. మనస్విని ఏడుస్తూ అలాగే మోకాళ్ళపైన కుప్పకూలిపోతుంది. ఇప్పుడు నేనేం చేయాలి? నా ప్రేమనా, నా బాధ్యతనా, నా జీవితమా? వీటన్నిటి మధ్య నేను దేనిని ఎన్నుకోవాలి? నా వీరకి దూరం అవడం నా వల్ల అవుతుందా? వీరకి దూరమైతే నేను బ్రతకగలనా? సరే, నా సంగతి పక్కన పెడితే వీర నేను దూరమైతే తట్టుకుంటాడా? అసలు వీర నన్ను దూరంగా వెళ్ళనిస్తాడా? నా వల్ల వీరాకి అలాంటి పరిస్థితి ఎదురు కాకూడదు. ఏం చేయాలి నేను అని గుండెలు విలిసేలా రోదిస్తూ ఉంటుంది మనస్విని. మనస్వినికి ఒళ్ళంతా వణుకుతూ చెమటలు పడుతూ తన ఆరోగ్య పరిస్థితి దిగజారిపోతూ ఉంటుంది. కానీ మనసుని అతి కష్టం మీద తన మైండ్ని మనసుని కంట్రోల్ చేసుకుంటూ, లేదు లేదు, నేను స్టా చాలా స్ట్రాంగ్గా, నాకు ఏదైనా అయితే నా ప్రాణం పోతే అమ్మో నా వీర ఏమైపోతాడు, నా వీర గుండె పగిలిపోతుంది, నేను లేని ఈ లోకంలో నా వీర కూడా ఉండడు, లేదు లేదు అలా జరగటానికి వీల్లేదు, ముందు నా ముందు ఉన్న ఈ పరిస్థితులను అధిగమించాలి తప్ప ఇలా ముందుగానే బలహీన పడకూడదు. నా వీర కోసం నా ప్రాణాన్ని నేను కాపాడుకోవటం ముఖ్యం అని తన కన్నీటిని తుడుచుకుంటూ ఉంటుంది మనస్విని. కానీ తన గుండె వీరకి దూరం అవ్వాలి అన్న ఆలోచనకే రంపపు కోతను అనుభవిస్తూ ఉంటుంది. అప్పుడే రాజేంద్ర అమ్ము ఏంటి ఇంకా రాలేదు, వెళ్ళి అరగంటకు పైన అయ్యింది అనుకొని అమ్మ అమ్ము అని డోర్ కొడతాడు. మనస్విని ఇప్పుడు ఈ విషయం ఎవరికి తెలియకూడదు అని తన కన్నీళ్లు తుడుచుకొని తన గొంతును సవరించుకొని ఫైవ్ మినిట్స్ అంకుల్ వస్తున్నాను అని అంటూ వెంటనే వాష్రూమ్లోకి వెళ్ళి ఆ ఫోన్ గురించి ఎవరికీ తెలియకూడదు అని అనుకొని ఫోన్ని టాయిలెట్లో వేసి ఫ్లష్ చేస్తుంది మనస్విని. ఏడ్చినట్లుగా తన ముఖం తెలియకూడదు అనుకొని ముఖాన్ని కడుక్కొని బయటకు వస్తూ ఉంటుంది మనస్విని. కానీ జరిగిన పరిణామాలు మనస్విని మనసు తట్టుకోలేక మెంటల్గా స్ట్రెస్ తీసుకోవటం వల్ల టెన్షన్ ఫీల్ అవ్వటంతో కళ్ళు తిరుగుతూ స్పృహ తప్పి కింద పడిపోతుంది. ఇక్కడ రాజేంద్ర చక్రవర్తి ఏంటమ్ము ఫైవ్ మినిట్స్ అని చెప్పి హాఫ్ అన్ అవర్ గడిచినా కూడా ఇంకా బయటకు రాలేదు, లోపల ఏం జరుగుతుంది అమ్ము, అసలు ఏం చేస్తుంది అసలు అని అనుకొని రాజేంద్ర చక్రవర్తి మనస్సు రూమ్ దగ్గరకు వచ్చి చిన్నగా డోర్ నాక్ చేస్తూ ఏమైంది తల్లి అమ్ము, ఆకలి వేయటం లేదా, ఇంకా కిందికి రావటం లేదు అని అంటూ ఉంటాడు. కాకపోతే ఈసారి మాత్రం రూమ్ లోపల నుండి మనస్విని నుండి ఎలాంటి రెస్పాన్స్ ఉండదు. మనస్విని డోర్ లాక్ చేసుకోవటంతో డోర్ కొంచెం ఓపెన్ అవుతుంది. దాంతో రాజేంద్ర చక్రవర్తి గారు మెల్లగా మొత్తం డోర్ ఓపెన్ చేస్తాడు. రూమ్లో మనస్విని అచేతనంగా కింద పడి ఉండటంతో రాజేంద్ర చక్రవర్తి పై ప్రాణాలు పైనే పోతాయి. రాజేంద్ర చక్రవర్తి కంగారు పడి వెంటనే అమ్మ అమ్ము ఏమైంది తల్లి, టైంకి వీర కూడా ఇంట్లో లేడు అని టెన్షన్ పడుతూ నా బంగారు తల్లికి ఏమైంది అనుకుంటూ మనస్విని తలను తన ఒడిలోకి తీసుకుంటాడు. అయినా మనస్వినిలో ఉలుకు పలుకు లేకపోవటం, బాడీ అంతా చల్లబడటంతో రాజేంద్ర చక్రవర్తికి ఇంకా టెన్షన్ పడుతూ మనస్విని తన రెండు చేతుల్లో ఎత్తుకొని బెడ్ పైన పడుకోబెడతాడు. ఇక్కడ వీరకి మనసెందుకు కీడు శంకిస్తూ ఉంటుంది. వెంటనే నా అమ్ముని చూడాలి అని ఇంటికి బయలుదేరతాడు. రాజేంద్ర చక్రవర్తి వాటర్ తీసుకొచ్చి మనస్విని ముఖం మీద చల్లుతూ అరిచేతులను అరికాళ్లను రాపిడి చేస్తూ అమ్మ అమ్ము ఒక్కసారి కళ్ళు తెరువు తల్లి అని అంటూ ఉంటాడు. మనస్విని కొద్దిగా స్పృహలోకి వస్తూ ఉంటుంది. రాజేంద్రకి పోయిన ప్రాణం తిరిగి వచ్చి ఇప్పుడు ఎలా ఉందమ్ము, are you feeling better now, ఎంత భయపడిపోయానో తెలుసా అని అంటూ ప్రేమగా మనస్విని తల నిమురుతూ ఉంటాడు రాజేంద్ర చక్రవర్తి. మనస్విని మెల్లగా కళ్ళు తెరిచి టెన్షన్గా ఉన్న రాజేంద్ర చక్రవర్తి గారిని చూస్తూ మీరు కంగారు పడకండి అంకుల్, నేను బాగానే ఉన్నాను, ఒక్కసారిగా ఉన్నట్టుండి కళ్ళు తిరిగాయి అంతే అని అంటుంది. అప్పుడే వీర కూడా అమ్ము అమ్ము అంటూ మనస్విని దగ్గరికి వస్తాడు. మనస్విని బెడ్ పైన పడుకొని ఉండటంతో వీర కంగారుగా ఏమైందమ్ము, ఎందుకలా పడుకున్నావు, డాడీ ఎందుకు మీరు కంగారు పడుతున్నారు అని అడుగుతూ ఉంటాడు. రాజేంద్ర చక్రవర్తి వీర్ నువ్వు ముందు కొంచెం కూల్గా ఉండు, అమ్ముకేం కాలేదు, చిన్నగా కళ్ళు తిరిగాయి అంతే, ఇప్పుడు అమ్ము బాగానే ఉంది అని అంటాడు వీర్. మనస్విని గట్టిగా హత్తుకొని ఏమైందమ్ము, ఇంత సడన్గా ఎందుకు కళ్ళు తిరుగుతున్నాయి? ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు బాగానే ఉన్నావు కదా, కళ్ళు చూస్తే ఎర్రగా మారి ఉబ్బిపోయాయి, ముఖమంతా ఎర్రబడిపోయింది, చూస్తే చాలా ఏడ్చినట్లు అనిపిస్తుంది, ఎందుకు ఏడ్చావమ్ము అని అడుగుతూ ఉంటాడు వీర్. మనస్విని వీర ఇప్పుడు నేను ఏమి మాట్లాడినా కనిపెట్టేస్తాడు, అసలు వీరాకి అనుమానం రానివ్వద్దు అని అనుకొని మనస్విని వీరా చేతులు పట్టుకుని నాకేం కాలేదు వీరా, అయినా నేనెందుకు ఏడుస్తాను, కొంచెం ఆఫీస్లో వర్క్ ఎక్కువయ్యాయి, తలంతా నొప్పిగా ఉంది, హెడేక్ ట్యాబ్లెట్ వేసుకుంటే నువ్వు తిడతావని వేసుకోలేదు, నైట్ కూడా సరిగ్గా నిద్రపోయినట్లుగా అనిపించలేదు, అందుకే ఇలా కళ్ళు తిరిగాయి, నువ్వేం కంగారు పడకు, ఎక్కువగా ఆలోచించుకో అని అంటూ ఉంటుంది మనస్విని. వీరాకి మనస్విని ముఖం చూస్తే మనస్విని మాటలు నమ్మబుద్ధి కావాలనిపించలేదు. కానీ నా అమ్ముకి ఏడ్చేంత సిచ్యువేషన్ ఏమున్నాయి ఇప్పుడు అని అనుకొని సర్లే డాక్టర్కి ఫోన్ చేస్తాను అని అంటాడు వీర్. మనస్విని ఇప్పుడు ఎందుకు డాక్టర్కి ఫోన్ చేయటం, నేను బాగానే ఉన్నాను కదా, కొంచెం కళ్ళు తిరిగాయి అంతే, ఇలా నన్ను ప్రతిసారి డాక్టర్కి చూపించి నిజంగానే పేషెంట్ని చేయకు అని అంటుంది. వీరు చూస్తూ ఉంటే తెలుస్తుంది ఎంత బాగున్నావు అని అంటూ ఉంటే రాజేంద్ర కూడా ఇప్పుడు తను బాగానే ఉంది కదా వీర్, ఈ రాత్రి డాక్టర్ని ఎందుకు డిస్టర్బ్ చేయటం, అంతగా అవసరమైతే రేపు డాక్టర్ని దగ్గరికి తీసుకొని వెళ్దాం అని అంటాడు. వీరు కూడా కాస్త కుదుటపడి సరే నేను ఫ్రెష్ అయి వస్తాను, అందరం కలిసి భోజనం చేద్దామని వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాడు. మనస్విని నేను ఇలా ఉంటే వీరాకి అనుమానం వస్తుంది అని అనుకొని కొంచెం ఫేక్ స్మైల్ మొహం మీద పులుముకొని పదండి అంకుల్, పదవీరా భోజనం చేద్దాం, ఇప్పటికే చాలా లేట్ అయిందని అంటూ బెడ్ పై నుండి లేవబోతూ ఉంటే వీర్ సీరియస్గా బేస్ వాయిస్తో ఆగమ్ము నేను ఉన్నాను కదా అని అంటూ మనస్విని పట్టుకొని బెడ్ పై నుండి లేపుతాడు. మనస్విని ఏంటి వీరా, నేనేమైనా పేషెంట్నా అలా పట్టుకున్నావు అని అడుగుతుంది. వీరు పేషెంటే అవ్వాలా, నిన్ను ఎత్తుకొని డైనింగ్ టేబుల్ వరకు తీసుకొని వెళ్ళటానికి? నా జాగ్రత్తలో నేను ఉండాలి కదా, చాలా నీరసంగా కనిపిస్తున్నావు, మళ్ళీ కళ్ళు తిరిగితే నేను రిస్క్ తీసుకోను అని అంటూ మనస్విని ఎత్తుకొని డైనింగ్ టేబుల్ వరకు తీసుకొని వస్తా ఉంటాడు వీర్. వీర చూపిస్తున్న ప్రేమకి మనస్విని పొంగిపోతూ అప్పుడే ఫోన్లో మాట్లాడిన వ్యక్తి మాటలు తలుచుకొని టెన్షన్ పడుతూ ఉంటుంది. వీర్ మనస్విని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి ఏమైందమ్ము, ఎందుకు చెమటలు పడుతున్నాయి, ఎందుకు కంగారు పడుతున్నావు అని అడుగుతాడు. మనస్విని తన మనసులో నేను ఇలాగే ఉంటే ఏదో జరిగింది అని వీరా కనిపెట్టడానికి ఎంతో సమయం పట్టదు, నేను నార్మల్గా ఉన్నట్లుగా బిహేవ్ చేయాలి అని అనుకొని ఏం లేదు వీరా, ఇంతకు ముందు వరకు కళ్ళు తిరిగి పడిపోయాను కదా, అదే ఎఫెక్ట్ అంతే అని అంటుంది. రంగమ్మ వచ్చి అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. మనస్వినికి వీరాని వదిలిపోవాల్సి వస్తుందన్న బాధతో ముద్ద దిగకపోయినా వాళ్ళ ముందు గబగబా అని తినేస్తూ ఉంటుంది. మనస్విని అలా అగ్వర్డ్గా బిహేవ్ చేస్తూ ఉండటంతో వీరాకి, రాజేందర్కి, చక్రవర్తికి అనుమానం వస్తూ ఉంటుంది. మనస్విని అది గమనించి చాలా ఆకలిగా ఉంది కదా, అందుకే స్పీడ్గా తింటున్నాను అని కొంచెం నెమ్మదిగా తింటూ ఉంటుంది. భోజనం ముగించి వీర్ మనస్విని తన రూమ్లోనికి తీసుకొని వెళ్తాడు. మనస్వినికి మనసంతా బెంగగా ఉండటంతో వీరాని చిన్న పిల్లలాగా పట్టుకొని వీర గుండెల మీద పడుకొని తన ఆలోచనలో తాను ఉంటుంది. వీర్ మనసుని వెన్ను నిమురుతూ, ఏమైందమ్ము, ఎందుకు అదోలా ఉన్నావు, నా వల్ల నువ్వు ఏదైనా బాధపడ్డావా అని దిగులుగా అడుగుతూ ఉంటాడు. మనస్విని, వీరా అలా మాట్లాడుకు, నీ వల్ల నేనెప్పుడూ బాధపడను, ఎందుకో మనసంతా కొంచెం దిగులుగా ఉంది అంతే, అందుకే నీ గుండెల మీద పడుకుంటే కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది అని పడుకున్నాను అని అంటుంది. వీర్ మనసుని చెప్పటం లేదు అని తనే స్వయంగా విషయం ఏంటో తెలుసు.